ఓకే, ఈరోజు మన ఖమ్మం జిల్లాలో సఖీ జాతీయ మహిళా మండలి ఆధ్వర్యంలో ఈరోజు 5 కుటుంబాలను ఆదుకోవడం జరిగింది. సఖీ జాతీయ మహిళా మండలి దేశ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో ముందుకు పోయే క్రమంలో సేవా కార్యక్రమాలతో ముందుకు పోతూ ఉన్నది. ఎందుకంటే సేవను మించినటువంటి దైవం అనేది ఈ ప్రపంచంలో ఏదీ లేదు. అందుకే సఖీ జాతీయ మహిళా మండలి తరపున ఇప్పటికీ మనం 81 కుటుంబాలను అనేక రకాలుగా ఆదుకోవడం జరిగింది. ఇంకా భవిష్యత్తులో సఖీ జాతీయ మహిళా మండలి 29 రాష్ట్రాల్లో విస్తరింపే దిశగా ఇంకా మేము ప్రయత్నాలు కొనసాగిస్తున్నాం. అదే క్రమంలో ఈరోజు ఖమ్మం జిల్లాలో కూడా సఖీ జాతీయ మహిళా మండలి దాదాపు 200 మంది చేరి ఇంకా ముందుకు పోయే క్రమంలో మహిళలందరూ కూడా చాలామంది ఖమ్మం జిల్లాలో సహకరిస్తున్నారు. ఈ రోజున గోపి గారు మరి దంశలాపురం వారికి హార్ట్ సర్జరీ అయింది. భవిష్యత్తులో వారికి ఈరోజు నిత్యావసర వస్తువులు, రైస్ పంపిణీ చేయడం జరిగింది.
నా పేరు ప్రీతి అండి. నేను డిస్ట్రిక్ట్ సఖీ జాతీయ మహిళా మండలి డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ని. మా మహిళలందరి తరపున సార్ మీకు చాలా చాలా thank you. ఇవాళ రేపు ఎలా ఉందంటే, ఏదైనా ప్రాబ్లంలో ఉన్న రిలేటివ్స్ ఉంటే అమ్మో వీళ్ళు కనిపిస్తే ఏమైనా హెల్ప్ అడుగుతారేమో అని పక్కకి వెళ్ళిపోయే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలాంటిది ఏ సంబంధం లేకపోయినా, అంటే చేతి నిండా ఉండి చేసే హెల్ప్ కూడా కాదండి ఇది. అది ఒక చేయాలన్న ఒక ఇంటెన్షన్తో స్టార్ట్ చేసి మళ్ళీ మా మెంబర్స్ ఎవరి దగ్గర నుంచి సింగిల్ ఎన్పి కూడా తీసుకోకుండా, మీరందరూ ఉండి ప్రాబ్లమ్స్ ఐడెంటిఫై చేసి నా దగ్గరికి తీసుకొస్తే వాళ్ళకి వాళ్ళ పరిస్థితిని బట్టి ఎలాంటి సహాయం అవసరమైతే అలాంటిది చేద్దాము, మీరంతా నాతో నడవండి అని చెప్పి మా అందరి వెనుక ఉండి సార్ మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నారు. సో ఇలా ఇప్పటివరకు సఖీ స్టార్ట్ అయినప్పటి నుండి చాలా ఇలాంటి ప్రోగ్రామ్స్ చాలా చేశాము. ఇంకా నెక్స్ట్ అప్కమింగ్ ప్రోగ్రామ్స్ కూడా చాలా ఉన్నాయండి. ఓన్లీ నిత్యావసర సరుకులు ఇలాంటి వాటితోనే ఆగిపోకుండా మహిళలకి అవగాహన సదస్సులు ఇలాంటివి కూడా సార్ స్టార్ట్ చేస్తున్నారు. ఇలా ఇంకా చాలా మందికి ఉపయోగపడేలాగా సఖీ జాతీయ మహిళా మండలి ముందుకెళ్ళాలని కోరుకుంటూ thank you.
ఈ సఖీ జాతీయ మండలి ద్వారా చాలా ఒక సేవాభావంతో, ఒక మంచి ఆలోచనతో, ఒక సమస్య వచ్చినప్పుడు మనం పరిష్కరించే విధంగా మనకి ముందుకెళ్తున్నాం, వెళ్ళాలి. దీన్ని చాలా ఒక ప్రపంచం లెవెల్లో తీసుకెళ్ళి ఈ సఖీ జాతీయ మహిళా మండలి ఒక మంచి ఆలోచన, ఒక సమస్య వచ్చినప్పుడు ఆ ప్రాబ్లం సాల్వ్ చేసే విధంగా ఈ సఖీ జాతీయ మహిళా మండలి ముందు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. ఈ ఒక మహిళ ఒక శక్తిగా ఇంట్లో నడిపినప్పుడు ఈ మహిళలందరూ కలిసి చేస్తే అది చాలా ఒక శక్తివంతంగా తయారవుతుంది. సఖీ జాతీయ మహిళా మండలి ఇది సఖీ జాతీయ మహిళా మండలి చాలా మంచి ఆలోచనతోటి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది చాలా ముందుకెళ్ళాలని దీన్ని సఖీ జాతీయ మహిళా మండలిని పరిచయం చేసిన శ్రీ నారాయణ శ్రీ గారు thank you, thank you so much. ధన్యవాదాలు.